Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్ భూమికి కేక్ తినిపిస్తానని మాట ఇస్తాడు కదా, భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర, అమ్మ భూమి దూరంగా నించున్నావేంటి, వచ్చి నక్షత్ర పక్కన నించో అనగానే భూమి ఇక నక్షత్ర పక్కన నించుంటుంది. గగన్కి అలానే చూస్తూ ఉంటే సీఎం గారిక, ఏంటి గగన్ అక్కడే నించున్నావు, వచ్చి ఇలా నించో అనగానే గగన్ కూడా వచ్చి దగ్గర నించుంటాడు. భూమి అయితే ఎక్కడ గగన్ ఇక శరత్చంద్ర ముందు తనకి కేక్ తినిపిస్తాడో ఏమో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎలాగైనా నాన్న ముందు తినిపిస్తే పెద్ద గొడవ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది కదా. మరి నిజంగా నక్షత్రకి గగన్ ఇక కేక్ తినిపిస్తాడా, లేదా గగన్ భూమికి కేక్ తినిపిస్తాడా? ఇకపోతే హాస్పిటల్లో కోమాల నుంచి నాగు బయటకు వచ్చాడని తెలుసుకున్న భూమి హాస్పిటల్కు పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మ భూమి అని అంటూ ఉంటాడు. మీరు కోమాల నుంచి బయటకు వస్తారా రారా, మా అమ్మని చంపిన ఆ అపూర్వ కుట్ర ఎప్పుడు బయట పెడతారని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నానండి అనగానే, ఖచ్చితంగా ఆ అపూర్వ కుట్ర బయట పెడతానమ్మా, హబం శుభం తెలియని శోభాచంద్రని చంపిన పాపం ఊరికే పోదు కదా అని ఈ విధంగా అంటూ ఉండగా సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగన్ నక్షత్రకు కేక్ తినిపించబోతూ ఉంటాడు. అప్పటికి నక్షత్ర కిందికి వంగడంతో అనుకోకుండా భూమికి కిందికి కేక్ తినిపించినట్లుగా నటిస్తూ ఉంటాడు. భూమి ఏమో సంతోషపడుతూ ఉంటుంది లోపల. ఒకవైపు శరత్చంద్ర చూస్తాడని చాలా భయపడిపోతూ ఉంటుంది. అయితే నక్షత్ర కేక్ మాత్రం పక్కనే నించున్న గగన్కి తినిపించాలనుకుంటుంది, కానీ చెర్రీకి తినిపిస్తుంది. మరి నిజంగా ఏం జరగబోతుంది? నక్షత్ర బర్త్డే పార్టీ ద్వారా అపూర్వ కుట్ర శరత్చంద్రకు తెలియజేస్తుందా భూమి? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక గగన్ నక్షత్రతో మాట్లాడుతూ ఉంటే దూరం నుంచి భూమి అంతా కూడా చూస్తూ ఉంటుంది. నక్షత్ర ఈ విధంగా అంటూ ఉంటుంది గగన్తో, బర్త్డే పార్టీకి రమ్మనగానే వచ్చావు, నేను ఇచ్చిన డ్రెస్ వేసుకున్నావు అంటే నా మీద నీకు ప్రేమ ఉన్నట్టే కదా బావా అనగానే, బర్త్డే పార్టీకి పిలిచావు సరే, నువ్వు దొంగచాటుగా నా ఫోన్కి మెసేజ్లు చేసి ఆ మెసేజ్లు అందరి ముందు కూడా చూపిస్తానని అంటున్నావు. మగవాడిని నాకేమవుతుంది, ఆడపిల్లవి కొంచెం సెన్స్ ఉండాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నక్షత్ర ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్, నీకు కేక్ తినిపించడం నా వల్ల కాదు, కేక్ కట్ చేయించడం నా వల్ల కాదు, నన్ను వదిలేసే అనగానే, లేదు బావా, అంత ఫండ్స్ ఇచ్చి మరీ నువ్వు మినిస్టర్ గారితో కలిసి నా బర్త్డేకి వచ్చావంటేనే నాకు అర్థమవుతుంది. అటుపక్క నాన్నకి నేనే నిన్ను బర్త్డే పార్టీకి పిలిచానని తెలియకుండా చేశావు, ఇటుపక్క నువ్వు ఫండ్స్ ఇచ్చి మినిస్టర్ గారితో నా బర్త్డేకి వచ్చావు అంటే నేనంటే నీకు ఎంత ప్రేమనో నాకు అర్థమవుతుంది బావా అనగానే, నక్షత్ర స్టాప్ it అని చెప్పేసి అంటూ ఉంటే, ఎందుకు బావా అలా అరుస్తావు, అయినా చెప్పాను కదా నా బర్త్డేకి రావాలి, నువ్వే దగ్గరుండి నాతో కేక్ కట్ చేయించి నా నోట్లో తినిపించాలని చెప్పాను కదా అని అంటూ ఉంటే, పగటి కలలు కనడం మానేమని నేను కూడా చెప్పాను కదా అని అంటూ ఉంటే, అదేం కుదరదు బావా, ఖచ్చితంగా నువ్వే నాకు కేక్ తినిపించాలి అని చెప్పి నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. అదంతా భూమి చూస్తూ ఉంటుంది. వెంటనే గగన్ని పక్కకి లాక్కెళ్ళి, ఏం చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా అనగానే, నేనేం చేశాను భూమి అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఏంటి మీరు దాంతో మాట్లాడుతున్నారు కదా, దాంతో ముద్దు పెట్టించుకోవడమే కాకుండా ఇంకా ఏం మాట్లాడుతున్నారు అనగానే, అయ్యో భూమి, తనకు నేను దగ్గరుండి కేక్ కట్ చేయించి మరీ తనకు తినిపించాలంట అని అంటూ ఉంటే, ఏంటి మీరు దగ్గరుండి కేక్ కట్ చేయించి మరీ తనకు తినిపిస్తారా అని అంటూ ఉంటే, అవును తను అదే అడిగింది అనగానే, తను అడిగితే మీరు చేసేస్తారా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును పాపం తను అడిగింది కదా అని అంటూ ఉంటే, ఆ విషయం అంకుల్కి తెలిస్తే కొంపలు అంటుకుపోతాయి, ఆ విషయం మీకు తెలియదా అనగానే, అయినా నక్షత్రకు కేక్ మీరు తినిపించడం ఏంటి అనగానే, అయ్యో నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా అని అంటూ ఉంటాడు గగన్. అయినా మీరు తనకి కేక్ ఎలా తినిపిస్తారు అని అంటూ ఉంటే, తినిపించడంలో తప్పేముంది అని అంటూ ఉంటే, సరే తినిపించండి, మీరు తనకి కేక్ తినిపించిన మరుక్షణం మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అనగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావు తలతిక్క అని అంటూ ఉంటే, మరి ఇంకెలా మాట్లాడాలి అని భూమి అంటూ ఉంటుంది. నేను చెప్పేది అసలు మీకు అర్థమవుతుందా? మీరు కేక్ తినిపిస్తే ఇక మీతో మాట్లాడడానికి ఏముంది అనగానే, అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావనే కదా, నీ మనసులో నేనున్నా కూడా నువ్వు ఇంకా బయట చెప్పట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. అవన్నీ వదిలేసేయండి, మీరు తనకి కేక్ తినిపించడం నాకు ఇష్టం లేదు అని భూమి అనగానే, నీకు కేక్ తినిపిస్తుంటే నీకు ఇష్టం లేకపోవడం ఏంటి, తన మీద నీకు కోపం రావడం ఏంటి అనగానే, ఏంటి కేక్ తినిపించేది నాకా అనగానే, అవును నేను కేక్ తినిపించేది నీకే, ఇంకెవరికి తినిపిస్తాననుకున్నావు అనగానే, అది నక్షత్రకి కేక్ తినిపిస్తారని అనుకున్నాను అని అంటూ ఉంటే, లేదు నేను ప్రేమించేది నిన్ను, కేక్ తినిపించేది కూడా నీకే అని అంటూ గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మీరు కేక్ తినిపిస్తే అంకుల్ ఊరుకుంటారా అనగానే ఊరుకోవడానికి వాడెవడు, అయినా కేక్ తినిపిస్తాను, ఖచ్చితంగా తినిపించే తీరుతాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు కదా. అక్కడి నుంచి వెళ్ళిపోగానే అటు నుంచి శరత్చంద్ర వస్తూ ఉంటాడు. ఇక లోపల బాగా తాగుతూ ఉంటే అపూర్వ చూస్తుంది. అదేంటి బావా, వాడి మీద మనం పగ సాధించాలి, వాడిని ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళగొట్టాలి అంటే నువ్వు ఇలా తాగి మినిస్టర్ గారి ముందు పరువు పోగొట్టుకుంటావా అనగానే అవును అపూర్వ, నువ్వు చెప్పింది నిజమే, వాడిని ఎలాగైనా సరే తల దించుకొని వెళ్ళిపోయేలా చేయాలి అనే విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఈలోపు హాస్పిటల్లో ఉన్న నాగు కోమాల నుంచి బయటకు వచ్చాడని చెప్పి భూమికి ఫోన్ వస్తుంది. భూమికి ఫోన్ రావడంతో భూమి ఇక షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ మీరు అనేది నిజమా అనగానే అవునమ్మా నేను చెప్పేది నిజం, మీరు వెంటనే వచ్చి ఒకసారి తనని చూడండి అనగానే సరే డాక్టర్ ఇప్పుడే వస్తున్నానని చెప్పగానే భూమి అంటూ ఉంటుంది కదా, అమ్మయ్య నాకు హాస్పిటల్లో నుంచి కోమాల నుంచి ఎప్పుడు బయటకు వస్తాడా, అమ్మని చంపున ఈ అపూర్వ కుట్ర ఎప్పుడు బయట పెడతాడా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, అసలు ఎలా సాధ్యమైంది ఆ దేవుడికి అని అంటూ చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది. వెంటనే తను కేక్ తినిపించమంది కదా, నక్షత్ర కేక్ కట్ చేయడానికి రామ్మా అనగానే నక్షత్ర వచ్చి కేక్ కట్ చేయడానికి రెడీగా ఉంటుంది. గగన్ దూరంగా నించుంటాడు. వెంటనే మినిస్టర్ గారు అదేంటి గగన్ అంత దూరంగా నించున్నావు, ఇలా దగ్గరికి రా అనగానే శరత్చంద్రకి కోపం వస్తూ ఉంటుంది. అమ్మ భూమి నువ్వేంటి అంత దూరంగా నించున్నావు, వచ్చి నక్షత్ర పక్కన నించో అమ్మ అనగానే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా అపూర్వకి కోపం వస్తూ ఉంటుంది. మరి నిజంగా కోమాలో నుంచి బయటకు వచ్చిన నాగుని తీసుకువచ్చి మరి అపూర్వ కుట్రను భూమి శరత్చంద్ర ముందు బయట పెడితే ఆ రోజు శోభాచంద్రని కాల్చి బూడిద చేసింది అపూర్వేనని, తనని చంపి శరత్చంద్రని పెళ్లి చేసుకోవడానికి ఇదంతా చేసిందన్న నిజాన్ని బయట పెడితే మరి అపూర్వ పరిస్థితి ఏమవుతుంది?